హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఇప్పుడే టీజీపీఎస్సిలో గ్రూప్ వన్ మెయిన్స్ పేపర్ని రీవాల్యుయేషన్ చేయాలని హైదరాబాద్ హైకోర్టు తమిళ అదే తెలంగాణ హైకోర్టు తీర్పు ఇచ్చిందండి. ఎందుకంటే దాంట్లో అన్యాయం జరిగింది కాబట్టి తీర్పిచ్చింది. కానీ ఎవరిచ్చారు? జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు గారు తీర్పిచ్చారు. ఈ డివిజన్ బెంచ్లో సవాల్ చేసేందుకు టీజీపీఎస్సీ సిద్ధమవుతుందంట. తీర్పు కాపీ అందిన తర్వాత న్యాయ నిపుణుల సలహాతో సలహాను చర్చించి పిటిషన్ దాఖలు చేయనుందని సమాచారం. అసలు ఇప్పుడు ఇది ఎలా ఉందంటే, ఏ కోర్టులైనా నాకు అర్థమై నాకు ఇప్పుడు అర్థమవుతుంది ఏంటంటే, కోర్టులు ఏదైనా కానివ్వండి, అది ప్రభుత్వానికి అనుకూలంగా తీర్పు ఇవ్వాలి. లేదు అంటే ప్రభుత్వాలు మళ్ళీ మళ్ళీ ఎక్కడికైనా వెళ్తాయి అని అర్థమవుతుంది. ప్రభుత్వం పంతం నెగ్గించుకోవాలనే అది ఏ ప్రభు ఇప్పుడు అంటే ఇప్పుడు మన తెలంగాణను ఫాలో అయ్యారు కదండి మన ప్రభుత్వం, ఇది ఫ్రీ బస్సు అవన్నీ. ఇప్పుడేమో మన ఏపీని ఫాలో అవుతుంది. మనం డిఎస్సి తరపున బోల్డ్ కేసులు వేస్తే బుట్ట తాగలు చేశారు చూడండి, ఎంతమంది వచ్చినా. ఇప్పుడు మనకైతే కోర్టు ఏమో వచ్చి తీర్పు వ్యతిరేకంగా ఇచ్చింది ప్రతి దాంట్లో. అక్కడేమో గ్రూప్ వన్ అభ్యర్థులకు అన్యాయం జరిగిందని అనుకూలంగా ఇస్తే మళ్ళీ రీవెరిఫికేషన్ చేయమంటే మూల్యాంకనం చేయాలి, రీవాల్యుయేషన్ చేయాలి. రీవాల్యుయేషనే కదండి చేయమన్నారు. అంటే రీవాల్యుయేషన్లో అవకతవకలు ఉన్నాయనే కదా చేయమన్నారు. చేయమంటే నో రీవాల్యుయేషన్ చేయము అని డివిజన్ బెంచ్కి వెళ్తుందంట. అంటే ఏంటి అర్థం ఏంటి? ప్రభుత్వం నచ్చినట్టే రీవాల్యుయేషన్ చేస్తుంది, ప్రభుత్వకు అనుకూలంగానే రీవాల్యుయేషన్ చేయాలి, లేదంటే ప్రభుత్వం ఏ తీర్పులు వచ్చినా స్వీకరించదు. ప్రభుత్వంలో అంతర్భాగం అయిన న్యాయ వ్యవస్థ ఒక వ్యవస్థ, కార్య మనకి కార్యనిర్వాహక శాఖ, శాసనశాఖ, న్యాయశాఖ మూడు ఉన్నాయి కదా. ఇప్పుడు ఈ కార్యనిర్వాహక వర్గం వినకపోతే సా న్యాయం ఒకదాని మీద ఒకటి అనుసంధానమై ఉంటాయి కదండి, ఒకదాని మీద ఒకటి ఆధారపడి ఉంటాయి. ఒక శాఖ చెప్పినట్టు ఒక శాఖ న్యాయం కదండి, న్యాయ న్యాయస్థానాల్లో న్యాయం చెప్తారు. అది ప్రభుత్వానికే నచ్చకపోతే ప్రజలకు ఎలా నచ్చుతుంది? అంటే నాకు అర్థం కావట్లేదు. ఇక్కడ ఎలా చేసిందంటే, ప్రజలకు అనుకూలంగా న్యాయం చెప్తే ప్రభుత్వానికి వ్యతిరేకమైనట్టు, ప్రభుత్వానికి అనుకూలంగా మాత్రమే న్యాయం చెప్పాలి. అంటే మూడు శాఖలు ఉన్నాయి కాబట్టి మూడు కూడా ఒకదానికి ఒకటి అనుసంధానంగా పనిచేయడం కాదు, ఇప్పుడు నచ్చినట్టు పనిచేయాలి, చెప్పినట్టు పనిచేయాలి అన్నట్టుంది. ఇప్పుడు ఈ గవర్నమెంట్ కిందే న్యాయశాఖ ఉందా, లేదంటే న్యాయశాఖ స్వతంత్ర ప్రతిపత్తి అనేది ఉందా లేదా అనేది అర్థం కావట్లేదు. ఇది ఏపీలో కోర్టులు తీసుకున్నా, టీఎస్ ఇప్పుడు టీఎస్లో జడ్జి మంచిగానే ఇచ్చారు కదండి, తీర్పు మంచిగా ఉంది. ఏంటంటే మళ్ళీ ఏం చెప్పారు, రీవాల్యుయేషన్ చేయమన్నారు. రీవాల్యుయేషన్ చేస్తే తప్పేంటి? అది కూడా గవర్నమెంట్కి నచ్చట్లే. అన్ నిరుద్యోగికి కానీ, న్యాయంగా చదివే విద్యార్థులకు కానీ తీర్పు పాజిటివ్గా వస్తే అది ప్రభుత్వానికి నచ్చదు అని మనకు అర్థమవుతుంది. ప్రభుత్వం కనుసన్నల్లోనే న్యాయాలు ఉండాలి అనేది అర్థమవుతుంది. ప్రభుత్వం కనుసన్నల్లో న్యాయం ఎవ్వ న్యాయం కానీ జరగకపోతే, అంటే న్యాయం అంటే ప్రభుత్వానికి నచ్చినట్టు న్యాయం జరగకపోతే వాళ్ళు ఎక్కడి వరకునే వెళ్తారు, సుప్రీంకోర్టు కన్నా వెళ్తారు. అవసరమైతే జడ్జిని ట్రాన్స్ఫర్ అన్నా చేయించేస్తారు పలుకుబడితో. అది సంగతి.